హాయ్ అండి, మనం chickenpachadi ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చుకొని దాన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఈ చికెన్ని ఒక బౌల్లో తీసుకొని ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకొని వాటర్ పోయేదాకా ఉంచుకోవాలి. ఆ చికెన్లో వాటర్ అంతా పోవాలన్నమాట. అలాగే పక్కన ఇంకో పాన్ పెట్టుకొని దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి పెట్టుకోవాలి. అందులో ఈ చికెన్లో వాటర్ అంతా పోయాక పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పోసి అందులో చికెన్ వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచి పక్కన పెట్టేసుకోవాలి. మరి అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి వేసి కొంచెం వేయించుకొని చికెన్ పీసులు వేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు వేయించుకున్నాక ఉప్పు, కారం వేసుకొని లైట్గా జీడిపప్పు వేసుకుంటే ఎంత బాగుంటుంది. కొద్దిసేపు పక్కన పెట్టేసుకున్నాక లెమన్ పిండేసి తింటే ఎంతో బాగుంటుంది.